Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకొని ఇవన్నింటినీ ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా మనం ఇంట్లో చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో అదే విధంగా అయితే కలిపేసుకోండి. మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ టైట్గా ఉండకూడదు. నేను వీడియోలో చూపిస్తాను చూడండి, ఆ విధంగా అయితే కనుక కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోండి. మనకి స్నాక్ రెసిపీ అనేది భలే టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేయండి, పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఆ నూనె వేడైనాక అందులోనే పావు స్పూన్ చొప్పున అయితే ఆవాలు జీలకర్ర వేసి చిటపటలు అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా తరిమేసుకొని పెట్టుకున్నానండి. అలా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి ఎలా అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా కలర్ వచ్చినాక ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు మసాలా కారాన్ని వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు అయితే గరం మసాలా కానీ, చాట్ మసాలా కానీ, చికెన్ మసాలా కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానిని వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా అంతా స్పైసెస్ అంతా బాగా కలిసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కంప్లీట్గా మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోతే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. ఈ లోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంటుందండి. ఇలా నాని ఉన్న పిండిని నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం ముద్దను తీసుకొని నేను చూపించే విధంగా మొత్తం అంతా రౌండ్గా చేసుకోండి. ఇదే సైజులో అన్నింటినీ చేసుకుందాము. ఇలా చేసుకున్నాక ఒక ఉండను తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో అయితే కనుక రోల్ చేసుకోండి. మరీ పలుచగా చేసుకోవద్దు, కాస్తంత మందంగానే ఉండేటట్టు అయితే కనుక చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఇందులో అయితే కనుక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ అయితే ఆనియన్ కర్రీ ఉంటుంది కదండి, దాన్ని మిడిల్లో పెట్టేయండి. పెట్టేసి మొత్తం అంతా ఒకసారి బాగా ఫోల్డ్ చేసేయండి. బయటికి ఏమీ లీకేజ్ లేకుండా కంప్లీట్గా ఫోల్డ్ చేసేయండి. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకున్నాక ఎక్సెస్ పిండి ఉంటుందండి పైన, ఆ పిండిని అయితే తీసేయండి. ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసినాక పిండిని తీసేసి దీన్ని ఒకసారి ఇలాగా చేతితో కనుక అదిమి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా అయిపోతాయి. అన్నింటినీ ఇలానే రెడీ చేసి పెట్టేసుకున్నాం. రెడీ చేసి పెట్టుకున్నాక ఒక ఇడ్లీ పాత్రలో ఒక కప్పును తీసుకొని దానిపైన కాస్తంత ఆయిల్ అయితే రాసుకుంటే మనకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి బాయిల్ అయినాక. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ నాలుగింటిని పెట్టేయండి. పెట్టేసుకున్నాక ఈలోపే నేను స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని స్టీమ్ చేసుకున్నాను. ఆయిల్ అయితే కనుక ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని అయితే కనుక మనకు ఇడ్లీ పాత్ర కప్పును పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకుంటే కరెక్ట్గా కుక్ అయిపోద్ది. ఇలా కుక్ అయిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇలా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైనాక ఇందులో అయితే ఒక పావు స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోండి. ఆవాలు జీలకర్ర అనేది మీ ఆప్షనల్. ఆవాలు వేసుకున్న తర్వాత సన్నగా కోసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక, సారీ అండి, కొత్తిమీర తరుగు కాదు, కరివేపాకు తరుగు వేసుకున్నాను. ఈ ప్లేస్లో కొత్తిమీర అయినా కరివేపాకు అయినా ఏదైనా వాడుకోవచ్చు. అలా వేసుకున్నాక మనం ముందుగానే ప్రీ హీట్ సారీ కుక్ చేసి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసి పెట్టుకున్న వాటిని అయితే కనుక ఇందులో ఈ ఆయిల్లో వేసేసి వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. చూస్తున్నారా, పూరీల్లా భలే పొంగుతూ ఉన్నాయి కదండి. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే అటు ఇటు తిప్పుతూ కూడా ఈ ఎడ్జెస్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు టైం కుదిరితే అస్సలు మిస్ కాకుండా చూసుకోండి. అలాగే ఈ రెసిపీని అయితే కనుక ఈరోజు సాయంత్రం ట్రై చేయండి. రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉందండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.